Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. ఇవాల్టి మన వీడియోలో మన యొక్క డిజైర్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీ యొక్క సొంత ఇంటి కలని ఎలా నెరవేర్చుకోవాలి, మీకు గవర్నమెంట్ జాబ్ ఎలా రావాలో తెలుసుకుందాం. అతి ముఖ్యమైన ఈ ఆకర్షణ సిద్ధాంతం గురించిన ఈ వీడియోని లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. అలానే ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకోండి. జాన్ అసారఫ్ అనే ఒక రచయిత రహస్యం గురించి తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత విజన్ బోర్డ్ని సృష్టించారు. అతడు తనకు కావలసిన కారు, ఇల్లు ఫోటోలుగా తీసుకుని ఒక బోర్డుపై అతికించి రోజు ఆఫీస్లో కూర్చొని ఆ చిత్రాలను మనసులో ఊహించేవాడు. రూపకల్పన చేసిన ఆ ఇంటిని, కారుని అప్పటికే పొందిన అనుభూతిని లోనయ్యేవాడు. 5 సంవత్సరాల తర్వాత అతను 3 రెంట్ హౌస్లను మారి చివరికి కాలిఫోర్నియాలో ఒక ఇల్లు కొనుక్కున్నారు. సామానులన్నీ తీసుకుని ఆ ఇంటికి మారాడు. ఒకరోజు అతని కొడుకు కినన్ జాన్ అసాక్ ఆఫీస్లో ఉండగా వచ్చాడు. అక్కడ పక్కన పెట్టి ఉన్న అట్టపెట్టిని చూసి అందులో ఏముంది అని అడిగాడు. ఆ బాక్స్లో అతని విజన్ బోర్డు ఉంది. 5 సంవత్సరాల క్రితం ప్యాక్ చేసింది. అతను అందులో ఏముందో కూడా మర్చిపోయాడు. సరే, కొడుకుకి చూపిద్దామని ఓపెన్ చేశాడు. ఆ విజన్ బోర్డుపై ఉన్న ఇంటి ఫోటోని చూస్తూ, డాడీ, ఇంటిని అప్పుడే ఫోటో తీసి పెట్టావా అని అడిగాడు. ఆశ్చర్యం! జాన్ అసారఫ్తో ఆశ్చర్యపోయాడు. ఆ ఇంటి బొమ్మను చూశాడు. అతడు కొత్తగా కొన్న ఇల్లు సేమ్ అతని ఫోటోలో ఊహించి పెట్టుకున్న చిత్రంలోనిది ఒకేలా ఉంది. ఆ చిత్రాన్ని 5 సంవత్సరాల క్రితం ఊహించాడు, మర్చిపోయాడు. కానీ విశ్వం ఆ ఇంటిని మర్చిపోలేదు. అతడు 5 సంవత్సరాల తర్వాత అలాంటి ఇల్లుని కొనేలా చేసింది విశ్వం. అతనికి ఆనందంతో ఏడుపు వచ్చింది. కొడుకును పట్టుకుని గట్టిగా ఏడ్చేశాడు. ఆకర్షణ సిద్ధాంతం ఇంతలా పనిచేస్తుందా అని ఆశ్చర్యపోయాడు.
రూపకల్పనకి ఎంత శక్తి ఉందో అతనికి అర్థమైంది. అతను కలలు కన్న ఇంటిని కొనుక్కున్నాడు. భావన శక్తిని మించింది లేదు. మీ జీవితంలో రాబోయే ఆకర్షణలకు అది ప్రివ్యూ అంటారు. ఐన్స్టీన్ మీరు కోరుకున్నవన్నీ మీ జీవితంలో ఏమేమి ఉండాలో ఆ అంశాలు చిత్రాలుగా రూపొందించండి. దాన్ని ప్రతిరోజు జాన్ అసారఫ్ అలాగే చూస్తూ అనుభూతి చెందారు. ఆ చిత్రాలను నిజ జీవితంలో అందుకున్నాక కృతజ్ఞతలను తెలియజేశారు. ఆ చిత్రాలను తొలగించి కొత్త చిత్రాలను పెట్టుకోండి. ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగించిన రెండు వాస్తవ కథలను చెప్పుకుందాం. మొదటిగా జెన్నీ అనే మహిళది. ఆమె the secret డివిడిని కొనుక్కొని దాన్ని రోజు చూస్తూనే ఉండేది. ఆ సందేశాన్ని అణువణువులో నింపుకోవాలి అన్నదే ఆమె సంకల్పం. ఆమెను ఇందులో బాబ్ ట్రాక్కర్ అనే రచయిత ఆకట్టుకున్నాడు. అతన్ని ఎలాగైనా కలవాలని, అది తన జీవితంలో ఒక అద్భుతమని ఆలోచించింది. కానీ బాబ్ ట్రాక్టర్ని కలుసుకోవటం అంత ఈజీ అయిన పని కాదు. ఒకరోజు పొద్దున్నే పోస్ట్ మ్యాన్ పొరపాటున వేరే ఒకరి ఉత్తరాన్ని ఆమెకు ఇచ్చి వెళ్ళాడు. జెన్నీ ఆ ఉత్తరంలోని అడ్రస్ని పట్టుకొని అది వారికి ఇవ్వాలని వెళ్ళింది. ఊహించిన విధంగా ఆ అడ్రస్కి వెళ్ళి తలుపు కొట్టేసరికి తెరిచింది బాబ్ ట్రాక్టర్. అతను ఎదురుగా ఉన్నాడు. చాలా అరుదుగా ఇంట్లో ఉంటాడు. అన్ని దేశాలు తిరుగుతూ మోటివేషనల్ స్పీచెస్ ఇస్తూ ఉంటాడు. ప్రపంచవ్యాప్తంగా ప్రయాణాలు చేస్తూ ఉంటాడు. ఆ టైంలో పనివాళ్ళు కూడా లేకపోవడంతో అతను తలుపు తెరిచాడు. జెన్నీ ఆశ్చర్యంతో అతన్ని అలానే చూస్తూ ఉండిపోయింది. ఆకర్షణ సిద్ధాంతం రాంగ్ అడ్రస్లో ఉత్తరాన్ని ఇచ్చి రైట్ పర్సన్ దగ్గరికి ఎలా తీసుకువెళ్ళిందో ఊహిస్తే ఆమె ఒళ్ళు జలధరించింది, మనస్సు పులకరించింది. వింటూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంది కదూ! మనకే ఇలా జరుగుతాయి, విశ్వంకి అందరూ సమానమే. విశ్వంతో కనుక స్నేహం చేస్తే ఇలాగే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక రెండవ కథలో 10 ఏళ్ల కుర్రవాడు, అతని పేరు కాలిన్. ఆ అబ్బాయి సీక్రెట్ సినిమాని చూశాడు. దాన్ని ఎంతో ప్రేమించాడు. వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. అతనికి డిస్నీ వరల్డ్ చూడాలని చాలా కోరిక. వారం రోజులలో కుటుంబం అంతా సందర్శనకు బయలుదేరింది. మొదటి రోజు పార్కులో పెద్ద లైన్ ఉంది. క్యూలో నిలబడి నిలబడి అలసిపోయి మరుసటి రోజు వద్దాము అని వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి కాలిన్ నిద్రపోయే ముందు, రేపు మేము ఎక్కడ లైన్ లేకుండా పెద్ద పెద్ద రైడ్స్లో కూడా పాల్గొనాలి అని ఊహిస్తూ ఆలోచిస్తూ ఆకర్షించాడు. మరునాడు ఉదయం కాలిన్ కుటుంబం పార్క్ తెరిచేసరికి అక్కడ ఉన్నారు. ఆ రోజు డిస్నీ సిబ్బంది లక్కీ డ్రాలో మొదట వచ్చిన కుటుంబంగా వీరిని సెలెక్ట్ చేశారు. ఫ్రీ రైడ్స్ని పాస్లో అందించి వీరిని ఒక VIP ఫ్యామిలీగా ట్రీట్ చేశారు. క్యాలిన్ ఊహించిన దానికంటే ఎక్కువగా తన సరదా తీరింది. వందల ఫ్యామిలీస్ ఉన్న తమకు లక్కీ డ్రా రావటం కేవలం రహస్యం వల్లనే సాధ్యమైందని అతనికి తెలుసు. 10 ఏళ్ల వయసులోనే ప్రపంచాన్ని కదిలించే శక్తి ఉంది అంటే ఇక మనకి ఎంత శక్తి ఉందో ఊహించండి. మీ మనస్సులో నుండి అన్ని సందేహాలను బయటకు పంపేయండి. నాకు తెలుసు, నేను కోరింది అందుకోబోతున్నాను, ఇప్పుడే ప్రపంచం నాకు అండగా ఉంది అనే ఆలోచనను మాత్రమే ప్రతిష్ఠించండి. ఆ ఆలోచనని ఆస్వాదించండి. చెప్తుందే చెప్తున్నట్టుగా, విన్నదే విన్నట్టుగా ఉంది కదూ? అవును, అదే రహస్యం, the secret book. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. ఇది చాలా సింపుల్ అనే విషయాన్ని మనం జీర్ణించుకోలేకపోతున్నాం. ఇంత అద్భుతమైంది అంత సులువుగా ఎలా ఉంటుంది అని అనిపిస్తుంది. అందుకే మీకు అర్థం కావటానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. రూపకల్పనకు సంబంధించి రచయిత్రి వాళ్ళ అమ్మగారిది గొప్ప అనుభవంని పంచుకున్నారు. ఒక కొత్త ఇంటిని చూసి ఆమె ఎంతో ఆకర్షించింది. అయితే ఆ ఇంటి కోసం ఎంతోమంది ఆఫర్లు పంపించారు. వీళ్ళ అమ్మగారు కూడా ఆఫర్ పంపారు, ఆ ఇంటిని సొంతం చేసుకోవాలి అని. ఆమె తన ఇంటి అడ్రస్ తనదిగా తన పేరు రాసుకుని పెట్టుకుంది. ఆ అడ్రస్ తనదే అని పదే పదే అనుకుంది. ఫర్నిచర్ ఆ ఇంట్లో పెట్టినట్టుగా, ఆ ఇంటికి మారినట్టుగా రూపకల్పన చేసుకుని ఊహించింది. కొన్ని రోజులకే ఆ ఆఫర్ ఆమెకే వచ్చింది. ఆ ఇల్లు ఆమె సొంతమయ్యింది. ఆమె ఎంతో సంతోషించింది. కానీ ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే ఆమెకు ముందే తెలుసు ఆ ఇల్లు తనదే అని. ఆమె ఎంత ఛాంపియన్గా రచయిత్రి తల్లి కదా. మీకేం కావాలో నిర్ణయించుకోండి. అది మీరు పొందగలరని నమ్మండి. అందుకు మీరు అర్హులని, పొందడం సాధ్యమవుతుందని నమ్మండి. ఆ తర్వాత రోజు కాసేపు కళ్ళు మూసుకొని మీరు కోరుకున్నది ఇదివరకే పొందినట్టుగా అనుభూతి చెందండి. తరువాత మీరు అప్పటికే పొందిన వాటికి కృతజ్ఞతలు తెలపండి. మీకు రావాల్సిన ఉద్యోగాన్ని కూడా అంతే, అది వచ్చినట్టుగా మీరు ఆ డ్యూటీకి వెళ్తున్నట్టుగా మీరు ఫీల్ అవ్వండి. మీ భావాలను ప్రపంచంలోకి విడుదల చేయండి. మీ భావాలను సాకారం చేయడమే ప్రపంచానికి తెలుసు. ఈ సీక్రెట్ పుస్తకం మొదటిసారి చదివినప్పుడు రాండా బర్న్ ద్వారా ఈ రహస్యం ప్రపంచానికి తెలిసింది. నా ద్వారా కొందరికైనా ఈ రహస్యం తెలియాలి. వాళ్ళు దీన్ని ఉపయోగించుకుని నాలాగా ఆనందాన్ని పొందాలి అని నేను ఎంతో ఆలోచించాను, ఆకర్షించాను.
కానీ ఇలా యూట్యూబ్ ద్వారా చెప్తాను అని నేను ఊహించలేదు. ఎందుకంటే విశ్వానికి తెలుసు, కేవలం మన కోరికను తెలియజేస్తే చాలు, తర్వాత అది ఎలా నెరవేరుస్తుందో నెరవేరిన తర్వాత కానీ మనకు తెలియదు. తెలిసాక ఎంతో సంతోషిస్తాము, ఆశ్చర్యపోతాము. 10 మందికి ఉపయోగపడే మన కోరికలను విశ్వం తప్పకుండా తీరుస్తుంది. ఎందుకంటే నిస్వార్థంగా మనకు సేవలు అందించేది విశ్వం ఒక్కటే కనుక. ఎవరో ఒక వ్యక్తి తన విజన్ బోర్డుపై సీక్రెట్ DVD బొమ్మను అతికించాడు. దాన్ని ఆకర్షించాడు. రచయిత్రి మొట్టమొదటిగా తీసిన 10 DVDలను లక్కీ డ్రాలో 10 మందిని సెలెక్ట్ చేసి పోస్ట్ చేసింది. ఆ 10 మందిలో ఒకరిగా ఆ వ్యక్తి బహుమతిగా DVDని అందుకున్నాడు. తల్లిదండ్రులైనా దేవుడైనా మన నుండి ఏమీ ఆశించకుండానే మనకు నిస్వార్థంగా అన్నీ ఇస్తారు కదా. అలానే విశ్వం మనకి దైవంతో సమానం. విశ్వాన్ని ప్రార్థించండి, ప్రేమించండి, అనుభూతి చెందండి. ఈ వీడియోని 10 మందికి ఉపయోగపడాలి అని మీరు భావిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you.